Hi friends, good morning. ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ ఫిష్ అనమాట. రేర్, ఇక్కడికి వచ్చే అసలు దొరకదు ఈ ఫిష్. సో ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చింది valuga Fish అంట ఇది. సో ఒక కేజీ అయితే టూ పాయింట్ ఫైవ్ కేజెస్ ఉంది. సో ఈ ఫిష్ని కట్ చేసే రక్క అయితే సో నీట్గా ఏ విధంగా కట్ చేస్తారో చూడండి. ఈ ఫిష్ యొక్క బెనిఫిట్ ఏంటంటే చిన్నపిల్లల నుంచి వయసు వచ్చిన వాళ్ళు, పళ్ళు లేని వాళ్ళు కూడా ధైర్యంగా తినచ్చంట. Because దీంట్లో స్ట్రైట్గా ఒకే ఒక కంప, ఈ ముళ్ళు ఉంది కదా స్ట్రైట్ది, అది ఒకటే ఉండేది. ఇవంతా మీట్, మెత్త మీట్ అనమాట. కానీ రేర్గా దొరుకుతుంది, ఇక్కడైతే దొరకదు. ఇవాళ సో చేప అయితే సో మార్కెట్లోకి వచ్చింది. అస్సలు డిమాండ్, భలే డిమాండ్ తీసుకున్నారు. సో కటింగ్ అయితే చూపిస్తాను చూడండి. స్కిన్ అయితే అసలు క్లీనింగ్ కూడా ఉండదు, మొప్పలు గిప్పలు ఎలాంటివి ఏమీ ఉండదు. సాఫ్ట్ స్కిన్ అనమాట, జస్ట్ మటన్ తిన్నట్టు ఉంటుంది. ఈ ఈ చేప దొరికిందంటే అస్సలు మిస్ కావద్దండి. సో నా ఛానల్ని లైక్ చేయండి, సో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అయితే నేను పెడతాను చూడండి, కటింగ్ ఏ విధంగా ఉంటుందో. సో టిల్ ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్.
ఈ చిన్నదానితో పెద్ద తలకాయ నొప్పి కదా స్వామి.
కొట్టిస్తారు సోమతాన్ని.
కొట్టిస్తాను, నీట్గా కొట్టి.
ఫ్రై కబాబ్ కనుక చూడు, ఏమి ఉండదు ఇది.
ఫ్రెండ్స్, ఇది వాలుగా చేప పేరు వాలుగా
ఓ బాగా క్లీన్ చేసి మళ్ళీ నేను క్లీన్ చేయనా?
ఏం చేసేది లేదు ఇంక నువ్వు.
అంట. అస్సలు దీన్ని కంప గింప చూడండి, ఏం
అదే
చిన్న కొట్టు పీసు ఫ్రైకి అయితే,
క్లీనింగ్ కూడా అవసరం లేదు. జస్ట్ పీసెస్ కట్ చేస్తే చాలు.
చిన్న కొట్టుగా
ఇది దేనికి బాగుంటుంది ఇక, పులుసుకే ఫ్రైకే?
పులుసుకు ఫ్రైకి
ఫ్రైకి ముళ్ళు ఉండదు.
ఇది ఎట్టా, ఇది డ్యామ్ చేపలా లేకపోతే చెరువు చేపనా?
సముద్రాలు
డ్యామ్ చేపలేను, కాలువల్లో వచ్చిండేది.
కాలంలో సముద్రానికి అక్కడి నుండి వచ్చేటి ఇవి.
కాలువలో. ఆహా, అచ్చా అచ్చా అచ్చా.
మంచి చేపలు కాదు,
చేప సూపర్గా ఉంటుంది.
కండ కూడా బాగుంది అంటే చూస్తే ముల్లే లేదు చూడండి.
కొత్త కండే, ఇంకేరే ఏమి ఉండదు. రోంతంలో మామూలుగా కారము మామూలుగా వేస్తాను, కొంత ఎక్కువ పెడతాం,
ఫ్రెండ్స్, ఇది మరవా, ఏంది మరవాక
వాలగ వాలగ.
రోంత ఎక్కువ
వాలుగా అంట చేప. ఫ్రెండ్స్, ఇది వాలగా అంట. సో పీస్ అయితే చూడండి ఏ విధంగా ఉందో.
మూడు తినేస్తాం,
సో valuga Fish చాలా కంప తక్కువగా ఉంది, చాలా బాగుంది.
ఇంకా గట్టిగా అయిపోతుంది.
ఈ ఫిష్ దొరికితే అస్సలు మిస్ కావద్దండి.
చెప్పరా బా.
Because ముళ్ళు తక్కువగా ఉంటాయి కాబట్టి చిన్నపిల్లలు ఏమన్నా తినే వాళ్ళకైతే ధైర్యంగా తింటారు దీన్ని.
కదా పట్టకి ఎగురుతుంది కదా, అక్కడ బాధ అక్కడ ఎగురుతుంది కుర్ర ఆడదాకా పోతుంది.
సో ఫ్రెండ్స్, దీన్ని మీరు ప్రిఫేర్ చేసుకోండి, valuga Fish.
అద్ద పాపలు ఊరికల్లా పోతామా,
ఫ్రెండ్స్, ఇది valuga Fish అంట. హెడ్ అయితే కట్ చేసేసారు చూడండి. అస్సలు దీనిలో కంపే లేదు, మెత్తగా ఉంది మీట్ అయితే. సో చాలా మెత్తగా ఉంది చూడండి. ఫ్రెష్ చేప ఎలా ఉంది చూడండి.
ముసలి కానీ వండలేని కానీ చప్పటిచ్చి
సో
ఉండ
మింగేటి
చూడండి, అన్న అంటున్నాడు, సో చిన్న
ఎందుకు చెప్తున్నా.
హలో,
పిల్లల నుంచి పెద్దోళ్ళు కూడా తినచ్చంట. సో పళ్ళు లేని వాళ్ళు కూడా, వయసు ఎక్కువగా ఉండే వాళ్ళు కూడా తినచ్చంట ధైర్యంగా.
ఏ నీళ్ళు వస్తారా చూడు, ఏంటి
ఇదైతే రేర్గా దొరుకుతుంది, రోజు దొరికే చేప అయితే కాదు, ఎప్పుడో ఒకసారి వస్తుంది. సో valuga Fish, ఇలాంటి ఫిష్ కనుక చూసారంటే అస్సలు వదలద్దండి దీన్ని.
ఒట్టు వస్తుంది. అట్టాడికి చిన్న
అమ్మకు పోనీరా.
ప్లాట్ వీసుల్లోడే అమ్మేది ఎవరు అమ్మరు.